అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. దీనికి ఒక కారణం ఉంది. అదేంటంటే మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోబోతున్నాము. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలని. కానీ కారణాలు ఏవైనా సరే ఇప్పటి వరకు మాకైతే కుదరలేదనమాట. ఫైనల్లీ కార్తీక మాసంలో మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము. సో పూజకు అవసరమైనవన్నీ తెచ్చేసాము. మామిడి మండలు మా పొలం నుంచే తీసుకొచ్చాము. అండ్ బంతిపూలు కూడా చూసారా అసలు ఎంత బాగున్నాయో, ఇవి కూడా పొలం నుంచే తెచ్చామన్నమాట. దండలన్నీ కట్టేస్తున్నాను. మండపానికి కొన్ని దండలు, ఇవన్నీ కూడా గుమ్మానికి. ఇంకా ఇన్ని పూలు ఉన్నాయి చూసారా, ఎన్ని దండలు కట్టాను. ఇవన్నీ కూడా మండపానికి. బంతిపూలు పొలంలో తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఫస్ట్ అయితే మార్కెట్కి వెళ్ళి మార్కెట్లో కొందామని అనుకున్నాం. కానీ తెలిసిన వాళ్ళ పొలంలో బంతిపూలు తోటేశారనమాట. సో అక్కడికి వెళ్ళి ఒక సిక్స్ కేజెస్ తీసుకున్నాను. కేజీ ఎంతో తెలుసా? ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. పూలు కూడా చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయో, అప్పుడే పూసిన పూలు కదా, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మండపం అయితే డెకరేషన్ చేస్తున్నాం అనమాట. అలానే గుమ్మాలకి, దేవుడి దగ్గరికి మొత్తం కూడా మాలలైతే కట్టేశాము. బాబోయ్, మాలలు కట్టడం అంత ఈజీ పనేం కాదు. అసలు ఎన్ని గంటలు పట్టిందో తెలుసా? మాలలు ఎలా కట్టాము, అలానే సత్యనారాయణ స్వామి వ్రతంకి ఏ పూజా సామాగ్రి అవసరపడతాయి, ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. డెకరేషన్ చాలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. చూశారు కదా, చక్కగా మామిడి మండలు గుమ్మానికి రెండు పక్కలా పెట్టాము. బంతిపూల మాలేమో ఇలా కట్టామన్నమాట. ఎందుకంటే టూ కలర్స్లో కూడా ఎల్లో కలర్ పూలు ఎక్కువ ఉన్నాయి, ఇంకో కలర్ ఏమో చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి పూలైతే అలా కట్టాము. చూసారా, అమ్మ అయితే ముగ్గు వేసింది. మార్నింగ్ నిద్ర లేవగానే చక్కగా ఇలా వచ్చి ముగ్గునైతే వీడియో తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూడండి, కొత్తగా పెట్టామన్నమాట గేట్ అయితే. గేటుకు కూడా ఎంత బాగా అలంకరణ చేసుకున్నామో అనిపించింది నాకైతే. అంతే కదా, మేము చేసింది మాకు నచ్చుతుంది. ఎలా చేసామో మీరు కూడా తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. అసలు డెకరేషన్ ఎలా చేద్దామని చెప్పి దాని గురించి కూడా చాలా ఆలోచించాము. ఫైనల్గా మరీ అంత టైం కూడా లేదనమాట. అందుకని చెప్పి సింపుల్గా డెకరేషన్ చేసుకుందామని చెప్పి ఫస్ట్ అయితే ఒక తాడుకి ఇలా మామిడి మండలైతే కట్టేసి గేటుకైతే ఇలా వేలాడదీసామన్నమాట. బంతిపూల దండలేమో టూ సైడ్స్ ఇలా కట్టేసాము. నాకైతే అసలు ఎంత అందంగా బ్యూటిఫుల్గా అనిపించిందో. ఎందుకంటే గేటు కూడా కొత్తగా పెట్టాం కదా, సో గేటు కొత్తగా పెట్టడం, అలానే మొదటిసారి సత్యనారాయణ స్వామి వ్రతం మా ఇంట్లో చేసుకోవడం ఇదంతా కూడా అసలు ఎంత సంతోషంగా ఉందో. చెప్పాను కదా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, ఇన్ని రోజుల నుంచి జరగట్లేదు. ఫైనల్గా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే రోజు వచ్చేటప్పటికి అసలు ఇంకా చెప్పాలి అని అంటే మాకు నైట్ అంతా నిద్ర కూడా లేదు. అస్సలు పది నిమిషాలు కూడా మేము నిద్రపోలేదు తెలుసా. ఎందుకంటే ఈ పూలమాలలు కట్టడానికి, ఈ ప్రిపరేషన్కే ఎక్కువ టైం పట్టేసింది. నైట్ అంతా కూడా మాకు జాగారమే, ఎందుకంటే అసలు అన్ని పనులు ఉన్నాయన్నమాట. ఇక్కడ దేవుడి దగ్గర మొత్తం అలంకరణ చేసుకోవాలా, అలానే మండపం అలంకరణ చేసామా, పూజా సామాగ్రి అవసరమైనవన్నీ అన్నీ కూడా రెడీ పెట్టేసుకున్నాం అనమాట నిన్న నైటే. చూడండి, మండపం డెకరేషన్ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. చెప్పాను కదా మండపం డెకరేషన్ ఎలా చేసుకున్నాము, పూజా సామాగ్రి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అంతకుముందు ప్రీవియస్ ఒక వీడియో పెట్టానమాట. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను చూడండి. మీ అందరికీ కూడా ఆ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుంది. అండ్ ఈరోజు అయితే ఈ డ్రెస్ వేసుకుంటున్నాను. ఇయర్ రింగ్స్ కూడా ఆల్రెడీ పెట్టేసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ కూడా చాలా సింపుల్గా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మింత్రాలో తీసుకున్నాను, చాలా మంచి ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ చూడండి, ఇవైతే అసలు ఎంత ఇష్టపడి కొనుక్కున్నానో. ఎక్కడ తీసుకున్నానో తెలుసా? జేఎన్టీ దగ్గర తీసుకున్నాను అనమాట. సో నాకు తెలిసి థర్టీ రూపీస్కో ఫార్టీ రూపీస్కో తీసుకున్నాను. ఇవి చాలా సింపుల్గా క్యూట్గా ఉంటాయి. అమ్మ అయితే నైవేద్యాలు చేస్తుంది. నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయాను. చన్నీళ్ళ స్నానం చేసేటప్పటికి నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది ఒక్కసారిగా. నైవేద్యాలు కూడా రెడీ అయిపోయాయి. మా ఇంట్లో పూర్ణాలు చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఏంది ఇక్కడ
ఇంతవరకు ఎప్పుడు చేయలేదు మేమైతే.
ఫస్ట్ టైం పూర్ణాలు వేస్తున్నాం. ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఏంటమ్మా గసిక
చక్కగా చిటపటా సౌండ్ వస్తుంటే మాటలు మాట్లాడిద్ది. వంటలు చేసేటప్పుడు చిటపట చిటపట అని సౌండ్స్ వస్తాయి కదా, నాకు ఆ సౌండ్స్ అయితే అసలు భలే ఇష్టం అనమాట. ఆ టైంలోనే ఇక్కడ ఇంట్లో డిస్టర్బ్ చేస్తుంది. అండ్ చూశారు కదా, దేవుడికైతే నేను బొట్లు పెట్టేస్తున్నాను. ఈ శివపార్వతుల ఫోటో అంటే అసలు నాకు చాలా అంటే చాలా ఇష్టం.
పసుపు కుంకుమలు పెట్టడం అయిపోయింది. అలానే చక్కగా దేవుడి పటాలకి మాలలు కూడా కట్టాను.
చక్కగా దేవుడి మనం చెప్తున్నప్పుడు పక్కన ఎవరన్నా పలకరించారనుకోండి, అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నామో కూడా మర్చిపోతాను. ఇందాక అక్కడ అదే జరిగింది. అండ్ చూశారు కదా, మార్నింగ్ చక్కగా నైవేద్యాలు రెడీ చేసేసాం, మేము కూడా రెడీ అయిపోయాం. మా అదృష్టం ఏంటి అంటే మేము కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము. అండ్ ఈరోజు నాలుగవ కార్తీక సోమవారం అనమాట. చూసారా అసలు మాకు ఎంత బాగా కలిసి వచ్చిందో. లేట్ అయ్యిందని చాలా బాధపడ్డాం, కానీ చక్కగా కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతము, అలానే కార్తీక మాసంలో మేము ఇలా డైలీ పూజ చేసుకున్నాం అనమాట. బ్రహ్మ ముహూర్తంలో చక్కగా మార్నింగ్ అయితే పూజ చేసేసుకున్నాము. ఇక్కడ చూశారు కదా, ఆవు పేడతో మొత్తం అలికేసామన్నమాట. తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేసి చక్కగా మండపాన్ని అయితే ఇలా అలంకరించి పెట్టేశాము. పూజారి గారు రావడానికి ఇంకా గంట టైం పడుతుందంట.
మేమైతే అన్నీ రెడీ చేసేసి తర్వాత మళ్ళీ ఇబ్బంది లేకుండా కంగారు లేకుండా అన్నీ రెడీగా పెట్టేశాము. వ్రతానికి వన్ రూపీ కాయిన్స్ మొత్తం ఫార్టీ వన్ ఉండాలంట. సో అవి కూడా రెడీగా పెట్టేశాం. మామూలుగా అయితే పూజ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అనుకున్నాము. ఆ ఫోర్ థర్టీ కాస్త మళ్ళీ ఫైవ్కి అనుకున్నాం అనమాట. కానీ పూజారి గారికి ఫోన్ చేస్తే ఇంకా వన్ అవర్ టైం పట్టిద్ది అన్నారు. సో ఇలా జరుగుతుంటాయి ఒక్కొక్కసారి. ముగ్గు చూశారు కదా, ఈ మండపానికి ఏంటంటే ఆల్రెడీ చక్కగా పెయింట్ వేసేసి ఉంది. సో దానిపైనే బియ్యం పిండితో మళ్ళీ ముగ్గు వేసామన్నమాట. మాకు సత్యనారాయణ స్వామి వ్రతం గురించి అంత ఐడియా లేదు, అసలు కొంచెం కూడా నాలెడ్జ్ లేదనమాట. ఎందుకంటే ఇంతవరకు మేము అసలు ఎప్పుడు మా ఇంట్లో అయితే చేయించుకోలేదు. సో అందుకని ఎంత కాదన్నా కొంచెం కంగారుగానే ఉంది, అమ్మో అన్నీ జాగ్రత్తగా తెచ్చామా లేదా అనని. అవసరమైనవన్నీ కూడా పూజారి గారి దగ్గరే పెట్టేశామన్నమాట, మళ్ళీ హడావిడి లేకుండా. మేమైతే పూజ చేసుకుని రెడీగా ఉన్నాము. పూజ ఎప్పుడు స్టార్ట్ అవుద్దా అని చెప్పి ఎదురు చూస్తున్నాం అనమాట. ఫైనల్గా పూజ స్టార్ట్ అయ్యింది.
తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తైంగ్రేకం స్మరామి యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర వార్ధనుద్రః తత్ర శ్రీ విధియోద్భూతే ధ్రువాణి ధర్మధర్మమాస్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తవజ నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం ఏషా వృదిస్వ భగవాన్ మంగళాయతరం హరిః లాభస్తేషాం జయస్తేషాం కుజస్తేషాం పరాభవ ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః. అయం ముహూర్త సుముహూర్త వస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సమేత సత్యనారాయణ స్వామిదాభ్యో నమః. నమస్కారాన్ని సమర్పయామి. ఇక్కడ కొంచెం గంధం రాసి కుంకుమ పెట్టండి. అయం ప్రథమ రూపేణ సత్యనారాయణ స్వామిదాభ్యో నమః. బ్రహ్మాది కలిసి దేవతేన ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థాపితో భవ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. సత్యనారాయణ స్వామిదాభ్య నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఓం సత్యనారాయణ స్వామి అని మనసులో అనుకుంటున్నాను. సాంగ సర్వాల సమేత సత్యనారాయణ స్వామిదాభ్య నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం యగ్రీవత ఉపాస్మహేం. ప్రసాదాన్ని స్వీకరించేసుకొని మళ్ళీ నావ వేసుకొని తన వ్యాపారం అంతా కూడా పూర్తి చేసుకొని సాయంకాలం తన నిజగృహానికి వెళ్ళిపోయి భా భర్తతో భార్యాభర్తలు ఇద్దరు కూడా అంగీకరించుకున్న తర్వాత ఈ విధంగా మాట చెప్తారన్నమాట. ఆ వ్యాపారస్తుడి భార్య పేరు లీలావతి అనమాట. ఆ లీలావతి విధంగా చెప్తాడు, ఇట్లా వ్యాపారానికి నది మీద వెళ్తుంటే భద్రశీలా నది తీరా రాజుగారు సంపతి సమేతంగా కూర్చొని సత్యదేవుడు వ్రతం చేశారు, వారికి సంతాన ప్రాప్తి కలిగింది. కావున మనం కూడా సంతానం కలిగితే సత్యదేవుని సేవిద్దామని చెప్పేసి అనుకున్నాను అక్కడ. కావున అందుకని నువ్వు అనుగ్రహిస్తానంటే మన ఇద్దరం మాట తీసుకొని నువ్వు దీంట్లో అక్షంతలో నువ్వు పువ్వు అసలు కింద కొట్టేసిన కాయ తిప్పు, కాయ తిప్పు కొట్టు, అట్లా ఒక్కొక్క దెబ్బ ఒకసారి తిప్పుకోండి కాయ ఏన మీద కొడితే పగులుతుంది.
పగిలిన కొట్టు.
కొట్టు గట్టిగా. ఈ రెండు ఆ మూల పెట్టేసి గోడ పెట్టు. ఆ కొబ్బరికాయలు కొట్టేసి పక్కన పెట్టి ఇవన్నీ కూడా ముందు పెట్టేసుకోండి. అది రెండు ఇచ్చేసి పక్క పెట్టండి. గారెలు పూర్ణాలు పక్కన పెట్టు. సమర్పయామి. జై బోలో సత్యనారాయణ స్వామికి జై. శ్రీమద్రమారమణ గోవిందో ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నైవేద్యాలు ఏం చేసామనంటే ఇక్కడ చూసారు కదా, కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టామన్నమాట. అరటిపళ్ళు, కమలాలు, దానిమ్మకాయలు ఇవన్నీ అయితే పెట్టాము. వాటితో పాటు పానకం కూడా చేశాము, గారులు. సత్యనారాయణ స్వామి ప్రసాదం ఏంటంటే పూజారి గారు పూజ చేస్తున్నప్పుడు ఆయనే కలుపుతారనమాట. సో దానికి కావాల్సినవన్నీ పూజారి గారికి ఇస్తే సరిపోతుంది. అదైతే మనం కలపక్కర్లేదు, పూజారి గారే కలుపుతారు. అలానే పానకం, వడపప్పు అవన్నీ కూడా చేశాము. అండ్ ఇది వచ్చేటప్పటికి బియ్యం పరమాణం అనమాట. బియ్యం పరమాణం కూడా చేశాము. చూసారు కదా, ఇలా దీనికంటూ ఒక కొలత ఉంటుంది, ఆ కొలత ప్రకారం కలుపుతారనమాట. చెప్పాను కదా, పూర్ణాలు ఫస్ట్ టైం చేస్తున్నాము. కొంచెం మాడిపోయినట్టు వచ్చాయి కానీ టేస్ట్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నమాట మేము సత్యనారాయణ స్వామి వ్రతం రోజు మేము చేసిన నైవేద్యాలన్నీ కూడా. ఇంకా నైవేద్యాలు కొన్ని చేసుకోవచ్చులే కానీ మాకంత టైం లేదు. రెండు సంవత్సరాల నుంచి మేము అనుకుంటున్న సత్యనారాయణ స్వామి వ్రతం ఫైనల్గా కార్తీక సోమవారం రోజు ఎంతో చక్కగా చేసుకున్నాము. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి మీకు. మనకి ఒక కాయిన్ ఉంటుందన్నమాట. ఆ కాయిన్కి ఇక్కడ మనకి పంచామృతాలతో అభిషేకం కూడా చేస్తారు. ఆ వీడియో తీయడం అయితే కుదరలేదనమాట. పంచామృతాలతో చక్కగా దేవుడికైతే అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేసిన తర్వాత ఆ పంచామృతాలు ఉంటాయి కదా, వాటిని మనకైతే నైవేద్యంగా ఇస్తారనమాట. సో పూజ అయితే ఇలా జరిగింది. పూజ అయిన తర్వాత మనం వెయిట్ చేసేది దేనికోసం? ప్రసాదాల కోసమే కదా. సో నేను కూడా పూజ అవ్వగానే ఫస్ట్ ప్రసాదాలు ఎప్పుడు తిందామా అననే అనుకుంటాను. కానీ అంతకంటే ముందు ఏ పూజ అయినా సరే ఆ పూజ మొత్తం పూర్తి అయిన తర్వాత చక్కగా దేవుడి ముందు అలా కూర్చుని కాసేపు దేవుడిని అలా తలుచుకుంటూ ఉంటే అసలు పూజ చక్కగా చేసుకున్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఏ పూజ అయినా ఏ పండగైనా సరే నేను చేసే పని అయితే అది. పూజ అయిన వెంటనే చక్కగా అలా కూర్చుని దేవుడికి మంచిగా అన్నీ చెప్పుకోవడం, అది సంతోషాలైనా బాధ అయినా మన పేరెంట్స్ తర్వాత ఎప్పుడైనా మనకి నెక్స్ట్ చెప్పుకోవాల్సింది దేవుడనే నేనైతే అనుకుంటాను.
ఆ చైన్లు కాయలు
సో అదనమాట సంగతి. మండపం అయితే ఇక్కడ మా ఇంటి దగ్గరే ఒక గుడి ఉంటే ఆ గుడి నుంచి తెచ్చుకున్నాం అనమాట.
మేము అలంకరణ ఎలా చేసుకున్నాము, అలానే పూజా సామాగ్రి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా, మాలలు ఎలా కట్టుకున్నాము, డెకరేషన్ ఎలా చేసాము, అదంతా కూడా ఒక వీడియో అయితే చేశాను.
ప్రసాదాలు.
దాని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.
సత్యనారాయణ స్వామి వ్రతం చాలా చాలా బాగా జరిగింది. మేము ఫస్ట్ టైం చేయించుకున్నాము. చాలా బాగా జరిగింది పూజ అయితే. సత్యనారాయణ స్వామి ప్రసాదం. ఎంత సంతోషంగా ఉందో నాకైతే, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు.
దేవుడి బ్లెస్సింగ్స్తో ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చాలా బాగా జరిగింది. టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్న పూజ ఫైనల్గా ఎంతో బాగా చేసుకున్నాము. ఈరోజు కార్తీక సోమవారం కదా, సో ఈరోజైతే మండపాన్ని కదిపామన్నమాట. రేపు మంగళవారం కదా, అందుకని బుధవారం రోజు మండపం కదిలించి నిమజ్జనం అయితే చేస్తాము. అలానే కార్తీక మాసం కాబట్టి ఇంట్లోనూ అలానే శివాలయంలోనూ మూడు వందల అరవై ఐదు ఒత్తులతోనూ ఉసిరి దీపాలు ఇవన్నీ కూడా వెలిగించామన్నమాట. ఐదు సార్లు ఇంట్లోనే హనుమాన్ చాలీసా కూడా చదువుకున్నాము. ఈ వీడియోస్ అన్నీ మీరు త్వరలోనే చూస్తారు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు టేక్ కేర్. ఉంటాను మరి. ఇట్లు మీ ప్రవీణ.